నిర్మల దత్తాశ్రమ.
చట్టం టీవీకి స్వాగతం. మనము ఏదైతే నిజామాబాద్ దగ్గరలో ఉన్న మల్లారం గ్రామంలో ఉన్నాం. మల్లారం గ్రామంలో దత్త మందిరం నిర్ నిర్మించబడ్డది. అయితే దత్త మందిరంలో అంటే గతంలో చిన్న చిన్నగా ఉండే, ఇప్పుడు మంచిగా చాలా మంచి విగ్రహం ఉంది ఇక్కడ. ఇంకా ఇక్కడ భక్తులు కూడా చాలామంది వస్తున్నారు. ఇంకేంటంటే ఇప్పుడైతే వచ్చే సండే పున్నం రోజు అయితే దత్త జయంతి ఉంది. ఆ దత్త జయంతి రోజు ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఉన్నాయి. అదే కాకుండా మనం చూస్తున్నాం కలశాలు ఉన్నాయి ఇక్కడ. ఈ కలశాలది కూడా కొద్దిగా విశే విశిష్టత ఉంది. ఇక్కడ మనతోని పంతులు ఉన్నారు, వాళ్ళకి అడిగి తెలుసుకుందాం అసలు దత్త మందిరం ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పటి నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, అయితే ఏ ఏ రోజు ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి. జయ గురుదత్త. జయ గురుదత్త. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. అనసూయాసుతం రత్నం దత్తం చ త్రిమూర్త్యాత్మకం నిర్మలాశ్రమ సంవాసం నమామి స్మర్తృగామినం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. జై గురుదత్త. ఇది శ్రీ దత్త నిర్మలాశ్రమాలయము. ఇది గత రెండు సంవత్సరాలకు పూర్వమే ప్రతిష్ఠింపబడింది ఈ ఆలయము. కానీ దత్త జయంతి ఉత్సవాలు ఈ సంవత్సరంతో ఇది ముప్పై ఆరవ సంవత్సరం. గతంలో ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని నేడు ముప్పై ఆరవ సంవత్సరంలో ఉన్నాం. అయితే ఈ దత్త జయంతి ఉత్సవాలకు చాలా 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 ప్రత్యేకత ఉంది. ఏదైతే ఎప్పుడైతే ఇప్పుడు మీరు చూస్తున్నారో వీడియోలో, ఈ కలశాలు ముప్పై ఐదు సంవత్సరాలకు పూర్వం కలశాలు స్థాపన చేసి భక్తులకు ఇద్దామంటే ఆ కలశం అంటే ఏంటి, ఆ దత్తాత్రేయుడు అంటే ఏంటి అని అడిగినటువంటి భక్తులు కూడా ఉన్నారంటే అప్పుడు నాడు దత్తాత్రేయ స్వామి గురించి ఎవరికి తెలియని పరిస్థితి. తొమ్మిది కలశాలు పెట్టి తొమ్మిది మంది భక్తుల్ని బతిలాడి బతిలాడి వాళ్ళకి ఇచ్చాం. అయ్యా మీరు పెట్టుకోండి, మీకు అంతా క్షేమం అవుతుంది, మీకు మేలు జరుగుతుంది, స్వామి ఇంత కరుణామయుడు, ఆ స్వామి కరుణతోటి మళ్ళీ దత్త జయంతి కల్లా మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి, పెట్టుకోండి అయ్యా అంటే అనుమానిస్తూ అనుమానిస్తూ నాన్నగారి మీద విశ్వాసంతో నాన్నగారి యొక్క మాటను తీసేయలేక తీసి పెట్టుకున్నారు. ఆ రోజు మొదలైంది దత్తాత్రేయ స్వామి యొక్క మహిమ. ఎప్పుడైతే ఆ తొమ్మిది మంది భక్తులు పెట్టుకున్నారో ఆ తొమ్మిది మంది భక్తులు తొంభై మంది భక్తులకు ప్రచారం చేసుకున్నారు వాళ్లకు జరిగినటువంటి క్షేమాన్ని. రెండవ సంవత్సరం నాటికి నూట ఒక కలశాలు పెట్టాం మనం, వాళ్ళు తొమ్మిది మంది చేసినటువంటి ప్రచారం వల్ల నూట ఒక కలశాలు పెట్టుకోవడం అది చాలా విశేషం అనిపించింది. నూట ఒక కలశాలు వితరణ చేసే సమయంలో చాలామంది భక్తులు ఖాళీగా వెళ్ళిపోయారు. స్వామి మాకు దొరకలేదు, మాకు దొరకలేదు అనే పరిస్థితి. అంటే స్వామి మహిమ ఆ రకంగా వాళ్ళు అనుభవించారు. అనుభవించి మళ్ళీ మూడవ సంవత్సరానికి ఇది ద్విగుణీకృతమై రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు అలా పెరుగుతూ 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 నేడు వెయ్యి కలశాల వరకు వచ్చింది. భక్తులు నేడు ఈ సంవత్సరము ఏ భక్తుడైతే రెగ్యులర్గా తీసుకునే వారికి ఎవరికైతే కలశ ప్రసాదము దొరకలేదు వారు సంవత్సర కాలం మాతో బాధపడుతుంటారు. స్వామి మీరు మాకు ఇవ్వలేదు, గురువుగారు మాకు ఇవ్వలేదు, మా మీద ఎందుకు కోపంకి వచ్చారు మీరు, మాకెందుకు ఇవ్వలేదు అనే భావనతో వాళ్ళు బాధపడే పరిస్థితి నేడు. అంటే స్వామి దత్తాత్రేయుడు అంటేనే కరుణామూర్తి. ఆయన ఆయన కరుణ అపారం. ఇది ఇస్తాడు ఇది ఇవ్వడు అని కాదు, మనం కోరింది దత్తాత్రేయ స్వామి ఖచ్చితంగా ఇవ్వడు. అక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటే, స్వామి దత్తాత్రేయుడు అన్ని మనకి కోరిన కోరికల్లా తీరుస్తాడు అనుకుంటే మూర్ఖత్వం. స్వామివారు కోరింది ఖచ్చితంగా ఇవ్వడు. మనకు ఏది యోగప్రదమో, మనకు ఏది క్షేమకరమో దాన్ని మాత్రమే ఇస్తాడు స్వామి, కోరిందల్లా ఇచ్చేవాడు కాదు. అయితే ఈ క్షేత్రంలో మనం ఈ ఈ సంవత్సరం కూడా ఈ క్షేత్రంలో ఈ ఆలయ ప్రతిష్ట కాకన్నా ముందు నుంచి కూడా ఈ ఆలయ క్షేత్రంలో ఇది పద్నాలుగవ సంవత్సరపు దత్త జయంతి ఉత్సవం. ఈ పద్నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ నుండి కలశాన్ని పొందుతున్న వాళ్ళు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు. ఆ కారణాలు ఏంటంటే స్వామికి తెలుసు, సంతాన కామకులై సంతానం బాధతో వస్తున్నారు, విద్యా కామకులై వస్తున్నారు, ఆర్థిక సమస్యలతో వస్తున్నారు, రకరకాల సమస్యలు. సంసారంలో ఈ సమస్య ఉంటుందని చెప్పడానికి ఉంటుందా? సంసార సమస్యలు రకరకాలు. ఆ రకరకాల సమస్యలకు రకరకాల సమస్యలతో స్వామివారి దగ్గరికి వచ్చి వేడుకుంటున్నారు. ఆ స్వామివారు వారి కోరికలు ఆవేదనలు నెరవేరుస్తున్నారు. నేటికి స్వామివారు తన ఉనికిని చాటుకుంటూనే ఉన్నారు. నేను ఉన్నాను, నేను ఉన్నాను, నేను ఉన్నాను అని తన ఉనికిని చాటుకుంటూ మన క్షేత్ర భక్తులందరికీ చూపిస్తూ ఉన్నాడు.
ఇది నేడు మనం అనుభవిస్తున్నటువంటి సత్యం. ఈ రోజు మన ఆలయంలో చూస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఈ రోజు కొత్తగా వచ్చినటువంటి భక్తులు కాదు. రేపు రాబోయే దత్త జయంతి రోజు దాదాపుగా ఆరు ఏడు వేల మంది భక్తులు పాల్గొంటున్నారు. దాంట్లో తొంభై శాతం మంది భక్తులు ముప్పై ఏళ్ళుగా వస్తున్న భక్తులే. ఒక్కసారి స్వామి వద్దకు వచ్చి ఒక్కసారి స్వామిని కోరుకున్నారు అంటే మళ్ళీ స్వామి యొక్క మెట్టును దిగట్లేదు వాళ్ళు. చాలా మందికి అసలు మేము నోటీస్ చేసే అవకాశం కూడా ఉండదు. మరి వాళ్ళకు దత్త జయంతి అంటే అన్ని క్యాలెండర్లలో ఉంటుంది, అన్ని ప్రచారాల్లో ఉంటుంది. కాబట్టి వాళ్ళకి దత్త జయంతి ఏ మాసంలో వస్తుంది తెలుసు, ఎప్పుడు వస్తుంది తెలుసు, మనం ఏం ఉత్సవాలు ఏ రోజు మన దగ్గర ఉంటాయి అన్నది తెలుసు. కాబట్టి వాళ్ళకు చెప్పినా చెప్పకపోయినా పరిగెట్టుకొని వాళ్ళే దత్త జయంతి రోజు వస్తారు. అది కాకుండా మన దత్త జయంతి ఉత్సవాల్లో ప్రత్యేకత ఏంటయ్యా అంటే దత్త జయంతి తెల్లవారి గురు పూజ భిక్ష ప్రసాదము చాలా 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 ప్రత్యేకమైనటువంటిది. అదేంటి ఆ ప్రత్యేకత అంటే, ఈరోజు నాన్నగారు స్వామివారు ఈ ఆలయ వ్యవస్థాపకులు భిక్షాటనకు వెళ్ళారు. అంటే భిక్షాటన అంటే ఎలా వెళ్తారు? దత్తాత్రేయ స్వామి ఏంటి ఆయన అవధూత, ఆయన భిక్షాటనే చేస్తారు. మరి ఆయన ఉపాసకులు ఏం చేయాలి? భిక్షయే ప్రథమాన్ని. మరి ఆయన గారు ఏం చేశారు? వెళ్ళారు భిక్షకి. ఈరోజు ఎలా వెళ్తారు భిక్షకు అంటే సామాన్య యాచకునిలాగా వెళ్తారు. తనకు పరిచయం ఉన్న ఇళ్లలో కానీ వాళ్ళ ఇంటికి వెళ్దాం, వీళ్ళ ఇంటికి వెళ్దాం, వాడు ఉన్నవాడా వీడు లేనివాడా, ఆ భావాలు ఏమీ ఉండవు. ఎక్కడ ఎవరిని అడగాలనిపిస్తే వారిని అడుగుతారు. వాడుకు భూషణాలు ఇచ్చేవారు ఉన్నారు, దూషణలు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. అన్నీ దత్తాని దయ అనుకుంటారు, యాచకునిలాగానే వెళ్తారు. వెళ్ళేసి ఆ భిక్షంతా తీసుకొని వస్తారు. అందులో బియ్యం వేస్తారు, డబ్బులు వేస్తారు, పండ్లు ఉంటాయి, ఫలాలు ఉంటాయి, పప్పులు ఉంటాయి, ఉప్పులు ఉంటాయి, సర్వము ఉంటాయి ఆ భిక్షలో. అది తీసుకొచ్చి స్వామివారికి సమర్పణ చేస్తారు. సమర్పణ చేసి అందులో నుంచి రాత్రిపూట రేపు రాత్రి ఏం చేస్తారు, తెల్లవారి మా శిష్య బృందం, ఇక్కడ ఉన్న కార్యకర్తల బృందం అంతా వాటిలో నుంచి దేని దానికి సపరేట్ చేస్తూ ఉంటారు. డబ్బులవి డబ్బులకి, పళ్ళవి పళ్ళు, దేనివి దానికి బియ్యం బియ్యం అన్ని సపరేట్ చేసి విడివిడిగా సమకూరుస్తారు. డబ్బుల్ని చిల్లర కోసం జల్లెడ పట్టినట్టుగా ప్రతి అణువణువు వెతుకుతారు. చిల్లర డబ్బులన్నీ ఏరేస్తారు. ఆ విచిత్రం ఏంటో ఈ రోజు వరకు మాకు తెలియని విచిత్రం ఏంటంటే, భోజనం చేస్తున్న వాళ్ళలో ప్రతి సంవత్సరం ఒక ఐదు ఆరుగురికి ఖచ్చితంగా భోజనంలో డబ్బులు వస్తున్నాయి. ఆ డబ్బులు ఎక్కడ వస్తున్నాయో మాకు తెలియట్లేదు. అయ్యో ఎవరికైనా గొంతులో ఇరుక్కుంటే మన ఇబ్బంది అవుతుందేమో అనేసి మేము పెట్టే ముందే ఖచ్చితంగా ఏరుతున్నాం. ఒకటికి పదిసార్లు వెతుకుతున్నాం. ఎవరికైనా పొరపాటున చూడకుండా లోపలికి వెళ్ళిపోతే గొంతులో తట్టుకుని వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనేసి ఖచ్చితంగా వెతుకుతున్నాం. అంతా వెతికినా కూడా మరి ఎవరికో నలుగురికో ఐదుగురికో ముగ్గురికో ఖచ్చితంగా డబ్బులు వస్తున్నాయి. ఆ డబ్బులు ఎవరికైతే వచ్చాయో భోజన కాలంలో, వచ్చే సంవత్సరం కల్లా వాడి దరిద్ర బాధలను తిరిగిపోతున్నాయి.
నేటికి భక్తులు అనుభవిస్తున్న సత్యాలు. ఈ దత్త జయంతి తెల్లవారి వస్తే ఇక్కడ భక్తులు కూడా మన ముందు ప్రత్యక్షంగా ఉంటారు. ప్రతి సంవత్సరం ఏడెనిమిది మంది భక్తుల్ని స్వామివారు ఉద్ధరిస్తున్నారు. ఆ స్వామి మహిమ ఏ రకంగా వస్తుందో, ముఖ్యంగా ఆర్థిక బాధలు ఖచ్చితంగా తొలగిపోతున్నాయి వాటి నుంచి. మరి ఆ బాధలను ఏ స్వామి ఏ మహిమ రూపంలో చూపిస్తున్నాడో, ఏ రకంగా నెరవేరుతుందో, పూజలు చేయటం వరకే మా వంతు. ఆ పూజలు ఈ పూజ చేస్తే ఈ ఫలితం వస్తుందని చెప్పడానికి మాకెక్కడా ఆధారాలు లేవు. భగవంతుడు మరి భక్తుడు ఏ విధంగా కోరుకుంటున్నాడో భగవంతుడు వాళ్ళకి అదే విధంగా ఇస్తున్నాడో అని నేను అనుకుంటాను. పూజలు చేస్తే కోరికలు నెరవేరుతాయి అనుకోవడం మూర్ఖత్వం. పూజలు చేస్తే కోరికలు నెరవేరవు. భక్తితో భగవంతుణ్ణి ఆరాధిస్తే అన్నీ సాధ్యమవుతాయి. అంతేగాని లక్షలు లక్షలు ఖర్చు పెట్టామా, కోట్లు కోట్లు పెట్టేసి దేవాలయాలు కట్టామా, కడితే భగవంతుడు అనుగ్రహిస్తాడు, అది చేస్తే చాలు అనుకుంటే ఖచ్చితంగా మూర్ఖత్వమే. ఇక్కడ కేవలంగా భక్తి సామ్రాజ్యము అంటాం మేము, ఇది ఆలయము అనే కన్నా. అందుకే దీన్ని ఆశ్రమాలయము అని నామకరణం చేశారు నాన్నగారు. శ్రీ దత్త నిర్మలాశ్రమాలయము. ఈ ఆశ్రమము సంకల్పము మా అమ్మగారు, అమ్మగారే నిర్మలాదేవి గారు. ఆ నిర్మలాదేవి గారి యొక్క కోరిక ఈ ఆశ్రమం కావాలి. దత్త భక్తిలో సంపూర్ణంగా లయమైనటువంటి మహాభక్తురాలు అని నేను అంటాను. ఎందుకంటే నా తల్లి నాకు గొప్ప అని కావచ్చు, కానీ నా తల్లి నాకే కాదు, ఎవరి తల్లి అయినా వారికి గొప్పే. ఎందుకంటే చాలామంది మహనీయులు చెబుతుంటారు, మాకు వేదశాస్త్రంలో కూడా మొదటి వాక్యం ప్రతి శిశువుకు మొదటి గురువు ఎవరయ్యా అంటే తల్లే. ప్రతి వారికి తల్లి మొదటి గురువు, రెండవ గురువు తండ్రి. ఈ తల్లి తను ఈ తల్లిని పూజిస్తే చాలు జగన్మాతను పూజించినట్టే. జగన్మాతను పూజించినా పూజించకపోయినా సంతృప్తి పడుతుంది. ఎందుకంటే తల్లితనము తల్లికే తెలుస్తుంది. అందుకే తన తల్లిని మొదట గౌరవించండి, తండ్రిని మొదట ప్రేమించండి, దాని తర్వాతనే అమ్మవారైనా అయ్యవారైనా ఎవరైనా. ఈ ఇరువురిని పూజించకుండా, తల్లి తండ్రి గురువు అనే ఈ ముగ్గురిని పూజించకుండా నువ్వు ముల్లోకాల్లో ఎన్ని దేవతలను పూజించినా ఫలితం శూన్యం, ముమ్మాటికి శూన్యం. అది మనకు సర్వశాస్త్రాలు చెబుతున్నాయి. ప్రముఖంగా మన గురు చరిత్ర చదివిన భక్తులందరికీ ఇది విదితమే. గురు చరిత్రలో స్పష్టంగా చెప్పాడు, తల్లి తండ్రి గురువు ఈ ముగ్గురిని సేవించకుండా ఎంతమంది దైవాలను, ఎన్ని అనుష్ఠానాలు, ఎన్ని ఉపాసనలు చేసినా అవన్నీ బూడిదల కోసం పన్నీరు లాంటివే అని స్పష్టంగా చెబుతుంది ధర్మం. ఆ ధర్మాన్ని అనుసరించి అమ్మగారు కోరినటువంటి కోరిక, మా అమ్మగారు ఏంటంటే దత్త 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 నిరంతరం దత్తనామ స్మరణలో ఉండింది. ఆవిడ గారి కోరిక ఆలయం నిర్మించాలి. ఎంతో మంది మన పీఠానికి శిష్యులు ఉన్నారు, ఎంతో మంది శిష్యులు మరి ఉద్ధరింపబడతారు, భక్తులందరూ ఉద్ధరింపబడతారు. ఉద్ధరింపబడాలి అంటే ఒక స్వామి యొక్క శక్తి కావాలి, దానికి ఒక ఆలయం కావాలి. ఆలయం ఉంటేనే ఇంకా వేలాది మంది భక్తుల్ని ఉద్ధరించడానికి అవకాశం ఉంటుంది అన్న భావనతో ఆవిడ గారు సంకల్పించటం, ఆ సంకల్పానికి నాన్నగారు పూనుకోవటం, దాని ఫలితమే నేడు ఈ క్షేత్రం మన ముందు ఆవిర్భావమైంది. చాలామంది దీనికి భక్తులు, దాతలు, మా ట్రస్ట్ సభ్యులు, ఒకరేంటి రకరకాలుగా భక్తులందరూ కూడా నాన్నగారి వెంట తరలి వచ్చారు. అందరూ ఆయన సంకల్పించిన దానికి ప్రతి ఒక్కరూ చేదోడు వాదోడుగా వృతా సాయం చేస్తూ చక్కగా నేడు దత్తుణ్ణి అపురూపంగా మనందరి ముందు నించోబెట్టారు. ఆ స్వామిని వేడుకుంటే చాలా కరుణతో కరుణిస్తాడు. అవి మేము నిత్యం అనుభవిస్తున్న సత్యాలు. ఆ స్వామి మహిమలు మనం చెబితే అతిశయోక్తిగా అనిపిస్తుంది. అందుకే కొన్ని విషయాలు మేము అనుభవించినవి కూడా అతిశయోక్తి అవుతుందని చెప్పేసి మేము అన్ని దాచుకుంటాం. స్వామి మహిమలు రోజు రోజుకు ప్రకటమవుతున్నాయి. ఏ విధంగా ప్రకటమవుతున్నాయో అనుభవిస్తున్న భక్తులందరికీ తెలుసు. వాటినంతా మనం చెప్పుకుంటే, ఎందుకంటే నేడు ఏ యుగంలో ఉన్నామంటే యూట్యూబ్లో యుగంలో ఉన్నాం. ఈ యూట్యూబ్ల యుగంలో ప్రతిదీ మనం ఏది చెప్పినా కూడా భజన బాగా చేసుకుంటున్నారా, వాళ్ళది వాళ్ళు డప్పు కొట్టుకుంటున్నారు, భజన చేసుకుంటున్నారు అనే సామెతలు మొదలవుతాయి. ఆ డప్పులు మాకొద్దు, ఆ భజనలు మాకొద్దు. స్వామి మహిమ అనుభవించడం మాత్రమే మాకు కావాలి. స్వామి మహిమను మాత్రమే అనుభవిద్దాం. స్వామి మహిమ నా ఒక్కడికి కాదు, స్వామి నా ఒక్కడి సొత్తు కాదు, మా ఒక్కరి సొత్తు కాదు. స్వామి మనందరినీ ఆరాధించి ఆరాధించిన భక్తున్నల్లా అపురూపంగా కరుణించే స్వామి మన దత్తస్వామి. ఆ స్వామిని మనం ఏ భక్తుడు కొలిచినా స్వామి కరుణిస్తాడు. ఈ దత్తుణ్ణి కొలవాలి అంటే వేద మంత్రాలు చదివిన వేద పండితుడే కానక్కర్లా. దత్త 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 అని స్మరిస్తే చాలు. రెండు నామాలు రెండు అక్షరాలు పలకగలిగితే చాలు. దత్త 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 అంటే చాలు. ఎందుకంటే స్వామి మంత్రంలోనే ఉంది, మూల మంత్రంలో చెప్తాడు దత్తాత్రేయుడు ఎలాంటి వాడయ్యా అంటే స్మరణ మాత్ర సంతుష్టుడు అంటారు. ఆయన గారంటే స్మరణ చేసినంత మాత్రమే సంతృప్తి పడతారు. ఇంత చౌకగా ఏదీ దొరకదు. ఎందుకంటే ఏ పూజ చేయాలన్నా కనీసం శివుడు కూడా సులభ సాధ్యుడు అంటారు. శివునికి కనీసం చెంబెడు నీళ్లు కావాలి. ఆ చెంబెడు నీళ్లు పోయాలంటే మనం శుచిగా స్నానం చేసి శుభ్రం చేసి తీసుకొని రావాలి. ఈ దత్తుడికి అది కూడా అక్కర్లేదు, ఆ నీళ్లు కూడా అవసరం లేదు. లేచిన వెంటనే దత్త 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 అనుకుంటే చాలు, కరుణించేస్తాడు స్వామి. అంత కరుణామయుడు. ఆ కరుణామయుడు మనందరి అదృష్టవశాత్తు మన నిజామాబాదులో మల్లార సమీపంలో చక్కగా ఆరడుగులుగా వెలుగొంది ఉన్నారు మన స్వామి. ఆ స్వామిని మనమంతా కొలుద్దాం, తరిద్దాం. అలాగే ఈ కలశ ప్రసాదాలు ఎవరెవరైతే పెట్టుకున్నారో ఆ వాళ్ళందరికీ కూడా ఈ సోమవారం రోజున అంటే పదహారవ తారీఖున ఆ కలశ ప్రసాద వితరణ ఉంటుంది. చక్కగా ఆ కలశ ప్రసాద వితరణ సమయంలో క్రమశిక్షణ పాటిస్తూ ఈ కలశ ప్రసాదాలను తీసుకొని వెళ్ళాలి. అలాగే రేపు యజ్ఞ పూర్ణాహుతి. ఈ యజ్ఞ పూర్ణాహుతి యజ్ఞం కూడా ఎంత గొప్పగా చేశారంటే ఎప్పుడు కూడా ఈ ముప్పై ఆరు సంవత్సరాలలో ఎన్నడూ కూడా ఈ యజ్ఞం మనం చేయలేదు. యజ్ఞం చేశాం, ఈ విశేషమైనటువంటి యజ్ఞం మనం ఎప్పుడు చేయలేదు. దత్తకోటి మహాయాగము.
దీనికి రెండు సందర్భాలు ఉన్నాయి. ఈ ఆలయాన్ని నిర్మించటానికి పూర్వము దత్తకోటి నామలిఖిత మహాయాగం చేస్తే క్షేత్రం వచ్చింది. దత్త కోటి యజ్ఞము చేయడం ద్వారా మరి స్వామి ఏం తీసుకొస్తాడో తెలియదు, దాన్నైతే చేశాం. ఇది సంవత్సర కాలంగా దత్తకోటి జపం నడుస్తూనే ఉంది. అది నేడు ఫలింపజేసుకున్నాం. మా పీఠం బ్రాహ్మణులు పండితులు వాళ్ళందరూ కూడా చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. రేపు ఆ యజ్ఞం యొక్క పూర్ణాహుతి, ఆ యజ్ఞ పూర్ణాహుతి బ్రహ్మశ్రీ బంగారయ్య శర్మ గారు, వారు ఆదిశంకర భక్త సమాజం వ్యవస్థాపకులు, తత్వం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు. వారేంటంటే ధర్మహింస ఏ చోట జరుగుతుందో ఆ చోట సింహంలాగా ఉంటారు. ఆయన గారు రేపు వస్తున్నారు. ధర్మాన్ని నిలబెట్టే మహాపురుషుడు ఈ కాలానికి అనవచ్చు వారిని. వారు రేపు వస్తున్నారు. రేపు మధ్యాహ్నం పదకొండున్నర గంటలకల్లా వస్తారు. వారికి ప్రవచనం ఉంటుంది. వారి చేతుల మీదుగా యజ్ఞ పూర్ణాహుతి జరగబోతుంది. అలాగే ఎల్లుండి అంటే ఆదివారం రోజున పదహైదవ తేదీ మనం ఈ ఉత్సవాలు దేని నిమిత్తమైతే చేస్తున్నామో అదే శ్రీ దత్త జయంతి. ఆ దత్త జయంతి పర్వ దివసాన్ని పురస్కరించుకొని ఆ రోజు విశేష కార్యక్రమాలు ఉంటాయి. స్వామివారి పొద్దున్నే ఐదున్నర గంటలకు పంచామృతాలతో పంచ ఉపనిషత్తులు, పంచసూక్తాలు, ఏకాదశ రుద్రాభిషేకాదులు ఇవన్నీ అద్భుతంగా జరుగుతాయి. దాని తర్వాత స్వామివారి పల్లకి ఉత్సవము, దాని తర్వాత డోలారోహణము, నామకరణము, దాని తర్వాత ఈ దత్తాత్రేయుడు ఎలా జన్మించాడు, ఏ కారణం చేత జన్మించాడు, అది ప్రవచన రూపంలో తెలిప తెలియజేయడానికి ప్రవచన కిరీటి శ్రీ గరికపాటి నరసింహారావు గారి యొక్క అబ్బాయి గరికపాటి గురజాడ గారు, వారు ఎల్లుండి మన క్షేత్రానికి వస్తున్నారు. అంటే ఆదివారం రోజున వారు మన క్షేత్రానికి వస్తున్నారు. వారు కూడా తండ్రిని తలపిస్తారు. తండ్రిలాగే చాలా చక్కగా విశదీకరించడంలో దిట్టవారు కూడా, ఎందుకంటే పులి కడుపున పులి పుడుతుందంటారు కదా, అలాగే వారు వస్తున్నారు. వారికి కూడా వారి ప్రవచనాన్ని కూడా మనం చూసుకొని ఆ రోజు స్వామి వారి యొక్క భిక్షను స్వీకరించి అందరం కూడా కృతార్థులమై దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహానికి మనమంతా పాత్రులమవుదామని దత్తనామ స్మరణ పూర్వకంగా మీ అందరినీ ఆహ్వానిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ. ఇది రేపు జరగబోయే దత్త జయంతి మహోత్సవాలకు మీరందరూ ఖచ్చితంగా వచ్చి తీరాలి. ఎందుకంటే ఇంత పెద్ద ఆలయం మేము నిర్మించాము అంటే మేమొక్కరం అనుభవించడం కోసమైతే ఖచ్చితంగా కాదు. ఎందుకంటే దత్తాత్రేయుడు అక్కడ గర్భాలయంలో మాత్రమే ఉన్నాడు అనుకుంటే మూర్ఖత్వమే. మాకెప్పటి నుంచో హృదయాలయంలో దత్తుడు ఎప్పుడో మాకు దత్తమై ఉన్నాడు, అందులో సందేహం లేదు. ఎందుకంటే లేచింది మొదలు పడుకునే వరకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏది వచ్చినా మొట్టమొదట మా నోట వచ్చే నామం దత్త. ఏది వచ్చినా, బంధువు వచ్చినా మిత్రుడు వచ్చినా మేము పలకరించే పదం జై గురు దత్త. మా పదమే దత్త దత్త దత్త. మా రక్తంలో నర నరాన ఆవహించుకొని ఉన్నదే దత్తనామం. ఆ దత్తనామాన్ని మీరందరూ కూడా ఇప్పుడు ఆ దత్తనామం మాకుంది, మరి మేము చేయాల్సిన అవసరం లేదు, ఆలయం మాకు అక్కర్లేదు, ఎక్కడైనా దత్తుడు మా హృదయంలో ఉన్నాడు. కానీ ఈ దత్తాత్రేయుడు అందరం పూజించాలి. మనం మీ అందరితో కలిసి నేను పూజించాలి. నా స్వామిని మీ అందరితో సేవ చేయిస్తూ నేను స్వామి సేవ చేయాలి. అది చేయాలి అంటే ఆలయం కావాలి. ఆ ఆలయం నాన్నగారు వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ సాంబయ్య శాస్త్రి గారు వ్యవహార దీనికి వ్యవస్థాపకులు. వారు యాభై ఐదు సంవత్సరాల తపఃఫలాన్ని ఆ యంత్రానికి ధారపోశారు. అది సామాన్యమైన విషయం కాదు. సాధారణంగా అనుష్ఠాన శక్తి ప్రతి ఒక్కరూ ఉంచుకుంటారు. నిస్వార్థంగా నాన్నగారు యాభై ఐదు సంవత్సరాల తపశ్శక్తిని స్వామి యంత్రానికి ధారపోశారు. అది ధారపోయమని ఎవరు అడగలేదు. నా అప్పుడు నేను కూడా ఖండించాను, నాన్న ఎందుకు ఇంత కష్టమైనటువంటి మనకు కా మనల్ని కాపాడుతున్న శక్తిని ఎందుకు ధారపోస్తున్నారని అడిగితే అప్పుడు నాన్నగారు ఒకటే మాట అన్నారు, నేను ఎవరి కోసం చేశాను రా, చేసిందే దత్తుడి కోసం. ఆ దత్తుడే అక్కడ వచ్చున్నాడు. అక్కడ దత్తుడు వచ్చున్న తర్వాత ఇంక శక్తి నాకెందుకు రా, దత్తుడి దత్తుడికి ఇచ్చేస్తే ఇంకా వేల మంది బాగుపడతారు కదా అన్నారు నాన్నగారు. అంటే లోక కళ్యాణాన్ని కాంక్షించి తన యాభై ఐదు సంవత్సరాల శక్తినంతా వారు ఆ దత్తాత్రేయ స్వామి వారికి అర్పణ చేశారు. వారు సూచించిన మార్గంలోనే నాన్నగారే నాకు ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, తల్లి తండ్రే తొలి గురువులు అని. నాకు కూడా మొదటి గురువు నా తండ్రే. నా తండ్రి ఆ అడుగు జాడల్లోనే నేను నడుస్తున్నాను. వారు సా ఇచ్చినటువంటి అనుగ్రహంతోనే నా అనుష్ఠానం కూడా దాదాపు ఇరవై సంవత్సరాలు పూర్తిగా వచ్చింది. దత్తా అనుష్ఠానం ఇరవై సంవత్సరాలుగా పూర్తయింది. హనుమత అనుష్ఠానం దాదాపుగా పదకొండు సంవత్సరాలు పూర్తయిపోవచ్చింది. అంటే స్వామివారి అనుగ్రహంతో, అంటే ఒక ఉపాసకుడి కడుపులో పుట్టినందుకు నన్ను ఉపాసకునిగా తయారు చేశారు నాన్నగారు. అది నా అదృష్టం, నా జన్మ. ఈ జన్మతో ఆఖరు అనుకుంటాను, మళ్ళీ జన్మ నాకు ఉండదు, జన్మరాహిత్యమే ఉంటుందని అనుకుంటాను. ఎందుకంటే నాన్నగారు అంత గొప్ప అనుగ్రహాన్ని నాకు ఇచ్చారనుకుంటాను నేను. అది ఇంకా నాన్నగారి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలన్నీ జరుగుతున్నాయి. ఈ వైదిక కార్యక్రమాలు నేను నిర్వహిస్తున్నాను, అది నా భాగ్యము. ఎందుకంటే అంత గొప్ప స్వామికి సేవ చేసే భాగ్యము నాకు దొరకడం అంటే అది నిజంగా ఎన్నో జన్మల పుణ్యఫలమనే భావిస్తాను. దాంట్లో లోపాలు చేస్తున్నానా, నిజాలు చేస్తున్నానా, వైదికంగా చేస్తున్నానా, శాస్త్రీయంగా చేస్తున్నానా, పురాణోక్తంగా చేస్తున్నానా, ఏ రకంగా చేస్తున్నానో, భగవంతుడు నాతో ఎలా బుద్ధి పుట్టిస్తున్నాడో, ఏ రకంగా నాకు యోగం ఉందో ఆ రకంగా చేస్తున్నాను. ఆ రకంగా చేస్తూ స్వామివారి యొక్క సేవను మాత్రం దిగ్విజయంగా ఆనందంగా ఉత్సవాలు జరిగిపోతూనే ఉన్నాయి. మనమందరం కూడా ఆనందంగానే ఉందాం. ఇక నా పేరు చెప్పుకునేంత గొప్పదైతే కాదు, కానీ కొద్దిమందికి అయితే తెలియాలి కదా, అందుకే గొప్ప పేరు కాకపోయినా చెప్పుకుంటాను. మా అమ్మ నాన్నలు నాకు పెట్టిన పేరు శ్రీదత్త శ్రీకాంత శర్మ. నేను ఈ కార్యక్రమాన్ని చేస్తూ చక్కగా దత్తు మొదట్లో మా అమ్మ పెట్టింది కదా శ్రీదత్త అనేది, ఆ శ్రీదత్తుల్లో నేను లయమయ్యే వరకు, ఈ పేరు దత్తంలో లయమయ్యే వరకు స్వామి సేవ నా చేత చేయించుకోవాలని స్వామిని మనసా వాచ కర్మణ ప్రార్థన చేస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజీ కీ.
దేవదత్త బాలార్కప్రభమింద్రనీలజటిలం భస్వాంగరాగోజ్వలాం శాంతం నాదవిలీనచిత్తపవనం శార్దూలచర్మాంబరం బ్రహ్మాగ్నై సనకాదిభిః పరివృతం సిద్ధై సమారాధితాన్ ఆత్రేయం సముపాస్మయే ధృతిముదా ధ్యేయం సదా యోగిభిః. అవధూతజంతన శ్రీ గురుదేవదత్త స్వామి మహారాజ్ కీ జై. భక్త ఆస్తిక మహాశయులందరికీ కూడా దత్తాత్రేయుని యొక్క దివ్యమైన ఆశీస్సులతో తెలియజేయనది ఏమిటి అంటే, గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ దత్త జయంతి ఉత్సవాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా నిజామాబాద్ పట్టణం లోపల నిర్వహిస్తూ, మరి రెండు వేల పదమూడో సంవత్సరం లోపల స్వామివారి యొక్క స్థల సేకరణ జరిగి, మరి మందిరము గాంధీ ఈ స్థలం లోపల దత్త జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరిగింది.
అయితే ఈ దత్త జయంతి చాలా విశేషమైంది, మహిమ కలిగింది, చాలా ఉత్తమమైంది. ముప్పది బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అవతారమైనటువంటి యొక్క అత్రి పుత్రుడు అతనే దత్తాత్రేయుడు. కృతాయుగం నుంచి మొదలుకొని ఈ కలియుగం వరకు తన యొక్క భక్తులను, శిష్యులను, సాధువులను, సత్పురుషులను తనను భక్తితో కొలిచినటువంటి యొక్క వాళ్ళనందరినీ కూడా తన హక్కున చేర్చుకొని వారికి జ్ఞానబోధ ప్రసాదించినటువంటి యొక్క జ్ఞాన మునీంద్రుడే మన దత్తాత్రేయుడు. అటువంటి యొక్క దత్తాత్రేయ స్వామి ఉత్సవము ఈ ముప్పై ఆరవ సంవత్సరము స్వామి సన్నిధి లోపల జరుపుకోవడం నా యొక్క అదృష్టము. మరి ఈ సంవత్సరం కూడా దత్త జయంతికి విశేషమైనటువంటి యొక్క కార్యక్రమాలు, విశేషమైనటువంటి యొక్క మహామహులు, పండితులు అందరూ కూడా రావటము, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడము, మరి నా మీద దయతోనొస్తున్నారా లేదా భగవంతుని మీద భక్తితో వస్తున్నారా నాకు తెలియదు, కానీ మరి మొత్తానికి వారందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేటువంటి వాళ్ళు అవుతున్నారు. దత్త జయంతి నాడు చాలా విశేషమైనటువంటి ఒక కార్యక్రమాలు ఉంటాయి. ఆ తర్వాత సోమవారం రోజు ఇప్పుడే బాబు చెప్పినట్టుగా అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది. ఈ భిక్ష బియ్యం అంది నేను తీసుకోను. ఈ భిక్ష బియ్యం కూడా మరి స్వామివారి ప్రసాదమే, ఇది అన్నం వండిస్తాను. మరి ఎవరైతే పుణ్యాతులు ఉంటారో ఒక్క బుక్క తినిపోయినా చాలు వాడి జీవితం ధన్యమే. కానీ దీంట్లో విశేషం ఉంది, దాంట్లో కొన్ని చిల్లర డబ్బులు కూడా ఉన్నాయి. మేము ఎంత జల్లెడబట్టినా కొన్ని మిగిలిపోతాయి దాంట్లో. అయితే ఆ సందర్భం లోపల అన్నమును అట్లనే ఉడికించి మందికి ప్రసాదం చేస్తాము. ఎవరికైతే తినేటప్పుడు వారికి కైనస్తుందో వారి దరిద్రమంతా కూడా దూరమైపోయి వాళ్ళు అనుకున్నటువంటి ఒక కార్యక్రమాలను నిర్వర్తించే నిర్వర్తింపజేసుకునేటువంటి వాళ్ళు అవుతున్నారు. ఇది ప్రతి సంవత్సరము మాకు అనుభవమే. కనుక ఈ సంవత్సరం కూడా ఏ పుణ్యాత్ముడికి స్వామివారు ప్రసాదం చేస్తారో, ఎవరికి ఇస్తాడో డబ్బులు, ఎవరిని శ్రీమంతులుగా చేస్తారో అదంతా కూడా స్వామివారి యొక్క అనుగ్రహమే కానీ నా యొక్క ఆలోచన కానీ మహిమ కానీ ఏది కూడా లేదు. నన్ను అందరేదో దత్తస్వామి దత్తస్వామి అంటున్నారు, కానీ నేను దత్తస్వామిని కాదు, దత్త చరణాలకు దాసాన దాసుని నేను. కనుక ఆ స్వామి యొక్క అనుగ్రహంతోనే ఇక్కడికి వచ్చి నిజామాబాద్లో నివాసం ఉండాలి ఉండాలనే కోరికతో నచ్చి మరి ఏమీ లేనటువంటి యొక్క నాతోని స్వామివారు మందిర నిర్మాణం చేసుకొని ఈరోజు విశేషమైనటువంటి యొక్క పూజలను అందుకుంటూ రోజు రోజుకు తన తేజస్సును ప్రసాదింపజేస్తూ ఎందరో భక్తులకు, శరణార్థులకు, ఆర్తులకు అందరికీ కూడా కోరిన కోరికలనిచ్చి సుఖంగా ఉంచేటువంటి వాళ్ళు అవుతున్నారు. కనుక భక్తులందరూ కూడా విశేషమైనటువంటి ఒక సంఖ్య లోపల వచ్చి దత్త జననము విని, ఆ దత్తాత్రేయ స్వామి యొక్క మహిమలను విని, రేపు పూర్ణాహుతి ఉంటుంది. దత్త ప్రతిమ యొక్క దత్తమూర్తి యొక్క ప్రతిష్ట కూడా జరుగుతుంది. ఆ కార్యక్రమం చూసి ఎల్లుండి దత్త జయంతి ప్రోగ్రాంను చూసి మరి సోమవారం రోజు అన్నప్రసాదాన్ని తీసుకొని ఎవరైతే కలుష ప్రసాదాలు నిర్మాణం చేసుకున్నారో ఆ కలుష ప్రసాదాలను వారికి ఇవ్వటం జరుగుతుంది. దాంతో ఈ ఎనిమిది రోజుల యొక్క కార్యక్రమము సుసంపన్నమవుతుంది. కనుక భక్తులందరూ కూడా విశేషమైనటువంటి ఒక సంఖ్య లోపల వచ్చి తీర్థప్రసాదాలను తీసుకొని మీ జీవితాలను తరింప చేసుకున్నారని చెప్పేసి కాయ వాచ మనస త్రికరణ శుద్ధిగా భక్తులందరినీ కూడా నేను కోరేటువంటి వాడిని అవుతున్నాను. గురుదేవదత్త స్వామి మహారాజ్ కీ జై.
విన్నాం కదా ఆలయ విశిష్టత గురించి. ఖచ్చితంగా వచ్చేసి విగ్రహాన్ని అయితే ద- ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలా. నాకు తెలిసి మే- నేను చాలా మందిరాలు తిరిగినాను. అయితే దత్త మందిరంలో ఇంత మంచి ప- ఏదైతే విగ్రహం అయితే ఎక్కడా లేదు. మన మల్లారంలో ఉండడం చాలా విశిష్టత. ఖచ్చితంగా భక్తులందరూ వచ్చేసి ఈ దత్త పున్నం రోజు దత్తుణ్ణి దర్శించుకొని ఇక్కడ అత్య అధి- అధిక సంఖ్యలో వచ్చేసి దర్శనం చేసుకోవాలని కోరుతూ చూస్తూనే ఉండండి చట్టం.